మన మధ్యలో లాస్య నందిత గారు లేకపోవడం నిజంగా బాధాకరం. వాళ్ళ కుటుంబంతో మా కుటుంబానికి అనేక సంవత్సరాలుగా అనుబంధం ఉండేది. వాళ్ళ తండ్రి గారు సాయన్న ఐదు పర్యాయాలు గెలిచి కంటోన్మెంట్ ప్రాంతంలో ఎనలేని అభివృద్ధి చేసిన ఒక గొప్ప వ్యక్తి. నిష్పక్షపాతంగా, అవినీతి రహితంగా ప్రజలకు సేవలందించిన గొప్ప మహనీయుడు. ఆయన చనిపోయినాక ఆయన ఆశయాలకు అనుగుణంగా లాస్య నందిత గారు కూడా కంటోన్మెంట్కి ఎంతో సేవ చేయాలని అనుకున్నారు. అర్ధాంతరంగా ఆమె మన మధ్య నుంచి వెళ్ళిపోవడం నిజంగా చాలా బాధాకరం. ఆ కుటుంబం ఎంతో మందికి కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వాళ్లకు ఉండడానికి కూడా నిజంగా ఎంత అవినీతి రహితంగా అంటే వాళ్ళ ఉండడానికి కంటోన్మెంట్లో ఇల్లు కూడా లేకుండా వాళ్ళకు వాళ్ళు ప్రజలకు ఆ విధంగా సేవలు అందించిండ్రు. ఆ కుటుంబానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఒక ఇంటి స్థలాన్ని కూడా కేటాయించి వారికి ఘనంగా నివాళి అర్పించాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.